T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నేను శ్రీనివాసులు నా పేరు. నేను వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎంపిక చేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ అనంతపురం పట్టణంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో రాష్ట్ర నాయకులు నారాయణ గారు, కేవీ రమణ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా కమిటీ ఏర్పాటైంది. దీంట్లో మాతో పాటు అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారు, జిల్లా కార్యదర్శి నాతో పాటు ఉపాధ్యక్షులుగా మధు, అదేవిధంగా ఇర్ఫాన్, హరి, శ్రీరాములు వీరు ఉపాధ్యక్షుల స్థానంలో ఉంటూ, అట్లాగే సాకే హరి, బాబు, మరి ఆదినారాయణ గారు వీళ్ళందరూ కూడా కార్యదర్శి వర్గంలో ఉండి ఈ జిల్లా కమిటీని ముందుకు తీసుకుపోయే బాధ్యత మా మీద పెట్టారు. ఆ రకంగా ఈరోజు జరిగినటువంటి జిల్లా ఆఫీస్ బేరర్ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేది జరిగింది. ప్రధానంగా అభివృద్ధి వేదిక ఏర్పడడానికి ప్రధాన కారణం ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక ఈ ప్రాంతం యొక్క వ్యతిరేక విధానాలని ఎదిరించి పోరాడడానికి మాత్రమే ఈ కమిటీ ఏర్పడింది. ఇది అన్ని రాజకీయాలకు అతీతంగా అందరి సమక్ష అందరినీ కలుపుకొని, అన్ని ప్రజా సంఘాలు, అన్ని కార్మిక సంఘాలని, విద్యార్థి సంఘాలను కలుపుకొని రాబో కాలంలో ఒక ప్రజా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలనేది ఈ సమావేశం యొక్క ఉద్దేశం. రెండవది, రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి నిర్ణయాలు అయితే మొత్తం ఈ నెల నుండి డిసెంబర్ జనవరి వరకు అనేక కార్యక్రమాలు ఇవ్వటం అనేది జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ దశల వారీగా మేము ప్రజలకు అనౌన్స్ చేస్తాం. ముందుగా అన్ని నియోజకవర్గాల్లోనే వెళ్ళి అన్ని ప్రాంతాల్లో కమిటీ వేయాలనేది ప్రధానంగా చర్చించడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర government ఏ అధికారం వచ్చినా, ఏ పార్టీ అధికారం వచ్చినా కేవలం మాటలకే పరిమితం అవుతున్నారు తప్ప వాళ్ళ చేతుల దగ్గరికి వచ్చేసరికి ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రధానంగా చెప్పాలంటే గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన గుంతకల్ స్పిన్నింగ్ మిల్లు కానీ, ఇక్కడ ఏపీ లైటింగ్ కానీ, పెనగొండ ఆల్విన్ కానీ, హిందూపురం నిజాం షుగర్ ఫ్యాక్టరీ కానీ దాదాపుగా వెనుకబడిన ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏర్పాటైనటువంటి పబ్లిక్ సెక్టర్ మొత్తం ధ్వంసం చేసింది మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తామని చెప్తారో వాళ్ళ మాటలకే వదిలేస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో వలసలు వెళ్ళినంత ప్రాంతాలు ఏదీ లేదు. అనంతపురం జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా మొదట మనం బెంగళూరుకి వెళితే ప్రతి నగరంలోన మన అనంతపురం జిల్లా వాసి ఉన్నారు.
అంతేకాదు, కదిరి లాంటి ప్రాంతంలో వ్యభిచార గృహాలకు అమ్మినటువంటి దుస్థితి ఈ మన అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాకే ఉంది. ఇది మేమొక్కరు చెప్పడం కాదు, అనేక స్వచ్ఛంద సంస్థలు సర్వే చేసి ఈ జిల్లా యొక్క స్థితిగతులు ఇలా ఉన్నాయి అని చెప్పి చెప్పిన పాలక వర్గాలు కేవలం మాటలకు పరిమితం అవుతున్నారు తప్ప చేతుల దగ్గర బడ్జెట్ల దగ్గర కేటాయించేటప్పుడు చూస్తే చాలా బాధాకరమైనటువంటి బాధలు వేస్తున్నాయి. అందుకని ఈ ప్రాంత రైతాంగం, ఈ ప్రాంత విద్యార్థులు, ఈ ప్రాంత యువకుల్ని కదిలించే కార్యక్రమాన్ని ఈ యొక్క ఏపీ వెనుకబడిన ప్రాంతాల యొక్క వేదిక అందరికీ మార్గదర్శకంగా ముందు చూపు చూపించాలనేటువంటి ఒక సదుద్దేశం చేత ఎవరు కూడా స్వార్థం కాకుండా నిస్వార్థ ప్రయోజనంగా పనిచేయాలనేటువంటి ఒక ఆశయంతో అందరూ కూడా ముందుకు రావటం జరిగింది. రాబో కాలంలో మా కార్యక్రమాలన్నీ కూడా తెలియజేస్తాం. ఇప్పటికీ మే మాకున్న మా ముందున్న కర్తవ్యం ఒకటే ఒకటి, నిన్న శనివారం రోజు జరిగినటువంటి ఈ అరటి తోటలు, బొప్పాయి తోటలు, అదేవిధంగా మొక్కజొన్న తోటలు నేలవాలి దాదాపుగా నష్టపోయారు. సత్యసాయి జిల్లా వాళ్ళు రిపోర్ట్ చేశారు అధికారులు, మొత్తం నూట ఎనిమిది హెక్టర్లు పంట నష్టపోయిందని చెప్పేసి అధికారులు సర్వే చేశారు. మరి అనంతపూరు అధికారులు ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదు. ఒక ఇద్దరు ఆత్మహత్యకు పాల్పడి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. వాళ్ళని మా కమిటీ అంతా పోయి పరామర్శించాలని చెప్పేసి అనుకున్నాం. దాని తర్వాత ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక కాంట్రాక్టర్ యొక్క బతికించడానికి తీసుకొస్తున్న లైనింగ్ పనులు ఏవైతున్నాయో వాటి మీద మేము అధ్యయనం చేసి దాన్ని ఎదుర్కోవడానికి ముందుకు రావాలని చెప్పేసి మా కమిటీ తీర్మానం చేసింది. ఈ రెండు కూడా ఈ సమావేశంలో నిర్ణయించడం అనేది జరిగింది. దీని ప్రకారంగానే రేపు భవిష్యత్తు ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.